అండి అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, విమానానికి ప్రమాదం, సెకండ్ వ్యవధిలో ఏం జరిగింది అప్డేట్ అవడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. విమాన ప్రయాణం ఎంత మధుర జ్ఞాపకంగా మిగులుతుందో, టైం బాగోలేకపోతే అంతే స్థాయిలో విషాదాన్ని కూడా మిగిల్చగలదు. గాల్లోకి వెళ్ళిన విమానం కొన్నిసార్లు క్రాష్ ల్యాండింగ్ అవడం చూస్తుంటాం. ఇలాంటి సమయాల్లో భారీ స్థాయిలో ప్రాణ నష్టం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్నిసార్లు అదృష్టవశాత్తు అంతా క్షేమంగా బయటపడుతుంటారు. ఇలాంటి ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఈ తరహా ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. విమానం కూలిపోవడానికి సెకండ్ల ముందు షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. చివరకు ఏం జరిగిందో మీరే చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. గాల్లో వెళుతున్న విమానం వేగంగా భూమి మీదకు రావడం చూసి నేలపై ఉన్న చాలామంది షాక్ అయ్యారు. మరికొంతమంది తమ ఫోన్ కెమెరా ఆన్ చేసి వీడియో తీస్తున్నారు. చూస్తుండగానే విమానం అత్యంత వేగంగా భూమిపైకి దూసుకొచ్చింది. అయితే కొద్దిసేపట్లో భూమిని ఢీకొట్టుతుండగా విమానం నుంచి చాలామంది పారాచూట్ల సాయంతో కిందకు దూకారు. వారు దూకిన సెకండ్ల వ్యవధిలో సెకండ్ల వ్యవధిలో విమానం నేలను బలంగా తాకి పేలిపోయింది. ఈ ధాటికి పెద్ద ఎత్తున మంటలు పొగ వ్యాపించింది. ఈ ఘటనను చూసి అక్కడే ఉన్న వారంతా అరుపులు కేకలు పెట్టారు. అయితే ప్రయాణికులు పారాచూట్ల సాయంతో క్షేమంగా ల్యాండింగ్ అవడంతో అంతా హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకొని చేసుకుంటుంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని వీడియో చూడడం కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.